హాయ్ అండి, ఇంతకుముందు బూందీ కూర చేసినప్పుడు మీకు చిన్న వడియాల కూర గురించి చెప్పాను కదండి. మా ఫంక్షన్లో కంపల్సరీ వాడతారు బూందీ కానీ చిన్న వడియాలు కానీ అనేసి. మినపప్పుతో చిన్న వడియాలు పెడతామండి మా దాంట్లోనే, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఈ కూరని మేము ఎలా చేస్తామో చూద్దామా? ముందు స్టవ్ వెలిగించుకుందామండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీటెక్కిపోయింది కదా, ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు ముందుగా వేయించి తీసుకోవాలండి. జీడిపప్పుని ఇలా వేయించి తీసుకోవాలి దోరగా. మీరు వడియాలంటే పెద్ద వడియాలు అనుకున్నారా? కాదండి, మాలోని చిన్న వడియాలు బాగా చిన్న పెడతారండి. వీటిని చిన్న వడియాలు అంటారు. ఏ ఫంక్షన్స్ కన్నా ఇంట్లో గెస్ట్లు వచ్చినా కంపల్సరీ వండుతారు ఇది. ఇది కానీ ఇది లేకపోతే బూందీ కానీ వండుతారు. కానీ టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఆయిల్లోని వేసుకొని వేయించుకుందామండి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించుకొని తీసుకోవాలి. ఈ కూరకి ఉల్లి తయారు చేసుకుందామండి. ఉల్లికి నేను రెండు పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు ఒక పది తీసుకున్నాను, అల్లం చిన్న చిన్న ఇంత ముక్క చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ చేసుకుందాం. ఇలాగా మిక్సీ చేసుకున్నాం కదండి, ఈ పేస్ట్ని వేయించుకుందాం. ఈ కూర సరిపడగా ఆయిల్ వేసుకుందాం. ఇందులో రెండు ఎండుమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఈ ఉల్లి ముద్దని బాగా వేయించుకోవాలండి. ఈ ఉల్లి ముద్ద వేగిన దాన్ని బట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చిన్న వడియాలంటే మా వాళ్ళందరికీ చాలా ఇష్టం. చూసారు కదా, ఉల్లంతా ఇలా దగ్గరికి అయిపోయింది కదా, వేగిపోయింది. ఇప్పుడు ఈ కూర సరిపడగా ఉప్పు వేసుకుందాం అండి. కొంచెం పసుపు, కారం. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కదా, ఇది కూరకు సరిపడగా కారం వేసుకుంటే సరిపోద్ది. కొంచెం మసాలా పౌడర్. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. ఇది బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోని జీడిపప్పు ఇందాక వేయించి తీసుకున్నాం కదా, అది వేసుకుందాం. ఇందులో వడియాలు వేయించాం కదా, చిన్న వడియాలు, ఇవి కూడా వేసుకుందాం. ఈ ఉల్లంతా వడియాలకి బాగా కలిసేలాగా కలుపుకొని వేయించుకుందాం. మనకి ఈ ఉల్లి ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. మనకి చికెన్ కూర, మటన్ కూర వాటి మీద ఈ వెజ్ తిన్నోళ్ళకి ఈ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బాగా వేగిపోయాయి కదండి, ఇందులోని వాటర్ వేసుకుందాం.
ఇలా వేసుకుంటే సరిపోద్ది. మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి అయింది కదండి, వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం దగ్గరికి అయింది కదా. ఇందులో కొంచెం పాలు వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం చూడండి, గుడ్ల కూరలో గట్టా పాలు వేసుకుంటాం కదా, అలాగే ఇందులో కూడా కొంచెం పాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కూర దింపుకునే ఒక రెండు నిమిషాల ముందు పాలు వేసుకుంటే బాగుంటుందండి. లేకపోతే విరిగిపోవచ్చు కదా, మనకు సాల్ట్ అయితే అవుతుంది కదా, విరిగిపోతాయి. అందుకే దింపి ముందు ఒక రెండు నిమిషాల ముందు వేసుకుంటే సరిపోద్ది. కూర దగ్గరికి అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇందులో కొత్తిమీర కానీ అలాంటివి ఏమీ వేయక్కర్లేదు. స్టవ్ ఆపేద్దాం. చూసారు కదండి, చిన్న వడియాల కూర చాలా బాగుంటుందండి. మాకు ఫంక్షన్స్లో కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కంపల్సరీ వండుతారు. ఇది కానీ బూందీ కూర కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలాగా ఈ చిన్న వడియాలు ఎలా పెట్టాలో ఒకసారి నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.